Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో మనము బ్లౌజ్ కుట్టిన కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్తో ఎలా హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అందమైన హెయిర్ బ్యాండ్ అండి, మనకు మ్యాచింగ్ లాగా కూడా యూస్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. దానికోసం క్లాత్ పొడవైతే ఇరవై ఇంచులు తీసుకున్నానండి, వెడల్పు వచ్చి రెండున్నర ఇంచులు. ఇలా తీసుకున్న క్లాత్ని ఇలా డబల్గా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. ఈ క్లాత్కి అయితే స్టోన్స్ ఉన్నాయి, కుట్టడం అయితే చాలా ఇబ్బందిగా ఉందండి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత దాన్ని రివర్స్ చేసుకోవాలండి. ఇలా లూఫ్ టర్నర్తో అయితే రివర్స్ చేసుకుంటున్నాను నేను. ఇలా కార్నర్కి వచ్చిన తర్వాత ఆ ముళ్ళు లాగుండేదాన్ని దాంట్లోకి క్లోజ్ చేసి లాక్కుంటా వస్తే వచ్చేస్తుందండి. ఇలా రివర్స్ చేసుకున్నాక దానికి ఎలాస్టిక్ ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఎలాస్టిక్ అయితే పది ఇంచులు తీసుకున్నాను. దాన్ని ఒక పిన్తో ఇలా లోపలికి పంపించుకోవాలండి. ఒక సైడ్ లోపలికి పంపించి ఇంకొక సైడ్ చేతిలోనే పట్టుకోవాలండి, వదలేకుండా. ఇలా వచ్చిన తర్వాత రెండింటిని పట్టి ముడేసుకోవాలండి. దబ్బగా ఉండేదైతే మనం మిషన్తో కూడా కుట్టు వేసుకోవచ్చు. రౌండ్గా ఉంది కాబట్టి ఇలా ముడి వేసాను. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఒక చివరిని ఇంకొక చివరిలోకి, ఒక చివరిని ఇలాగా ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళేలాగా మడిచి ఇంకొక చివరిని దాని లోపలికి పెట్టి మిషన్తో ఒక కుట్టు వేసుకోవాలండి. హెమ్మింగ్ నీడిల్తో కూడా కుట్టుకోవచ్చండి. హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కింద బొవ్వ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం క్లాత్ అయితే ఇలా తీసుకున్నానండి. ట్వెల్వ్ ఇంచెస్ పొడవు, ట్వెల్వ్ ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాత్ని అయితే తీసుకొని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలండి, ట్రయాంగిల్ షేప్లో. ఇలా ఫోల్డ్ చేసి ఒక కార్నర్ నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత కార్నర్కి వచ్చినాక ఒక వన్ ఇంచ్ వదిలి కుట్టుకోవాలండి. ఇంకో కార్నర్ నుంచి కూడా సేమ్ అదేలాగా కుట్టుకుంటూ రావాలి. చివరికి వచ్చినాక ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి కుట్టుకోవాలండి. ఇప్పుడు ఆ గ్యాప్లో నుంచి మనం క్లాత్ని రివర్స్ చేసుకోవాలి, ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళేలాగా. ఇలా రివర్స్ చేసుకున్నాక ఏదన్నా నీడిల్ తీసుకొని ఇలా కార్నర్స్ మొత్తం బయటికి తీసుకోవాలండి నీట్గా. ఇప్పుడు ఆ ఖర్చు కూడా లోపలికి మళ్ళీచ్చి కుట్టుకోవాలండి, మనం వదిలిన ఖర్చు.
ఇలా వచ్చిన ఈ పీస్ని మిడిల్లో ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలండి. చేత్తోనే ఇలా ఫ్రిల్స్ లాగా మడుచుకుంటూ వచ్చి హెమ్మింగ్ నీడిల్తో ముందు కుట్టిన హెయిర్ బ్యాండ్ని పెట్టి కుట్టుకోవాలి. ఇలా రెండు సార్లు మూడు సార్లు కుట్టుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా జాయింట్ చేస్తూ చుట్టూ కూడా ఇట్లా థ్రెడ్ని టైట్గా లాగి చుట్టుకుంటూ రావాలండి. ఇలా చుట్టుకున్నాక మళ్ళీ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న దీనికి మిడిల్లో ఏదన్నా ప్యాచ్ కానీ లేకపోతే ఒక బి ఒక పెద్ద పూస కానీ పెట్టి కుట్టుకోవచ్చు. నా దగ్గర అయితే పెద్ద పూస లేదు. ఇలా మూడు చిన్న పూసలు అయితే మిడిల్లో కుట్టుకున్నాను. హెయిర్ బ్యాండ్ ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త హెయిర్ బ్యాండ్ ఎలా స్టిచ్ స్టిచ్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో ఉందండి, కావాలంటే ఎవరన్నా చూడండి. Okay friends, bye friends.